Good morning, నేను Vamsi. Welcome to super fast fifty. ఇక డీటెయిల్స్లోకి వెళితే ఢిల్లీలో ఏఐసీసీ చీఫ్ ఖర్గే అధ్యక్షతన కాంగ్రెస్ కీలక సమావేశం రేపు నిర్వహించనుంది. ఈ సమావేశం తర్వాత తెలంగాణతో సహా మరో ఎనిమిది రాష్ట్రాలకు కొత్త పీసీసీ అధ్యక్షులను నియమించనున్నట్టు సమాచారం. పీసీసీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, సెక్రటరీలకు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే దిశానిర్దేశం చేయనున్నారు. ఈ విస్తృత స్థాయి భేటీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై సైతం చర్చించనున్నారు నేతలు. సీఎం రేవంత్ బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికా నుంచి రేవంత్ బృందం దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లింది. రెండు రోజుల పాటు సియోల్లో పలు కీలక సమావేశాలు నిర్వహించనున్నారు. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన సాగనుంది. ఇటు తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ సిద్ధమైనట్లు సమాచారం. హైదరాబాద్ ఏడబ్ల్యూఎస్ వృద్ధి వ్యూహంలో అంతర్భాగమని కెర్రీ సర్సన్ అన్నారు. దీంతో త్వరలోనే హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ జరగనున్నట్లు తెలుస్తోంది. ప్రాజెక్టుల రీడిజైన్ పేరుతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టును గత సర్కార్ విధ్వంసం చేసిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. కమలాపురంలోని మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ను మంత్రులు పరిశీలించారు. రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టును పద్దెనిమిది వేల కోట్లకు పెంచి ఒక్క ఎకరాకు నీళ్లివ్వలేదని ఫైర్ అయ్యారు. రాబోయే రెండేళ్లలో ఎన్ని అడ్డంకులు ఉన్నా ప్రాజెక్టులు పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతుల చిరకాల కోరిక నెరవేర్చుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. కొన్ని సమస్యల వల్ల ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు పూర్తి కాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. గత ప్రభుత్వం తీరు వల్ల ప్రాజెక్టుల పనులు నత్తనడకన సాగాయని తెలిపారు. సత్తుపల్లి ట్రంక్ పనులు, యాతాలకుంట టన్నెల్ పనులు పూర్తి చేస్తే చాలా ఎకరాలకు నీరు అందించొచ్చన్నారు. జూలూరుపాడు టన్నెల్ పూర్తయితే పాలేరు వరకు గోదావరి నీళ్లు అందించవచ్చునన్నారు తుమ్మల. విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్కు మాజీ మంత్రి కేటీఆర్ లేఖ రాశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన నర్సయ్య అనే వ్యక్తి పాస్పోర్టు పోగొట్టుకోవడంతో బహ్రెయిన్ జైల్లో చిక్కుకుపోయాడు. విషయం తెలుసుకున్న కేటీఆర్ నర్సయ్యను భారత్కు రప్పించి ఏర్పాటు చేయాలని లేఖలో విన్నవించారు. విదేశాంగ శాఖతో పాటు రాష్ట్ర సర్కారు కూడా చొరవ చూపాలని సీఎస్ కార్యాలయాన్ని రిక్వెస్ట్ చేశారు కేటీఆర్. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి లేకపోతే రాష్ట్రం నుంచి వెళ్లిపోతామని అమర్రాజా సంస్థ చెబుతున్నట్లు వార్తలు రావడంపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. అమర్రాజా సంస్థ రాష్ట్రాన్ని వీడుతున్నట్లు వార్తలు రావడం దురదృష్టకరమని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత ప్రభుత్వ వైఖరేంటో అర్థం కాక కేన్స్ టెక్నాలజీ అనే సంస్థ తెలంగాణ నుంచి గుజరాత్కు వెళ్లిపోయిందని, వీటితో పాటు కార్నింగ్ సంస్థ తమ ప్లాంటును చెన్నైకు తరలించిందని గుర్తు చేశారు. ఇప్పుడు అమర్రాజా కూడా వెళ్లిపోతానని చెబుతుంటే తెలంగాణ బ్రాండుకు ఇది తీవ్ర నష్టం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్. రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టడం ఎంతమాత్రం మంచిది కాదని, ప్రభుత్వ పాలసీలు పెట్టుబడులను ఆకర్షించేందుకు అనుగుణంగా కొనసాగించాలని సూచించారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు బీఆర్ఎస్ సర్కార్ పెట్టుబడిదారులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ సర్కార్ అలాగే కొనసాగిస్తుందని ఆశిస్తున్నామని కేటీఆర్ అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని అమర్రాజా సంస్థ ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా చర్యలు చేపట్టాలని సూచించారు మాజీ మంత్రి కేటీఆర్. యాదగిరిగుట్ట కొండపైన పూర్వ వైభవం తీసుకొస్తామని ఆలేరు ఎంఏ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు. యాదగిరిగుట్ట కొండపైన విష్ణు పుష్కరిణి ప్రారంభించి అఖండ దీపాన్ని వెలిగించారు. పుష్కరిణి ప్రారంభించడం, అఖండ దీపాన్ని వెలిగించడంతో తన జన్మ ధన్యమైందన్నారు. గత ప్రభుత్వం సత్రాలను నిర్వీర్యం చేసిందని, రానున్న రోజుల్లో కొండపై సత్రాల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు ఐలయ్య.
తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ తోడుదొంగలేనని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపణలు గుప్పించారు. నాణానికి బొమ్మ బొరుసులాగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రజల సొమ్మును దోచుకుంటున్నాయని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే యాక్షన్లో చూపించాలన్నారు రఘునందన్. నాంపల్లి నియోజకవర్గంలోని గుడిమల్కాపూర్లో కమ్యూనిటీ హాల్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఎంపీ ల్యాడ్స్ నిధులతో ఎస్బీఐ సాఫ్ట్ వెల్ఫేర్ కమ్యూనిటీ హాల్ను నిర్మించారు. హైటెక్ సిటీ ప్రాంత అభివృద్ధిపై చూపిస్తున్న శ్రద్ధ పాత నగరంపై చూపడం లేదని కిషన్ రెడ్డి విమర్శించారు. నగరాభివృద్ధికి సమగ్రమైన ప్రణాళిక, మాస్టర్ ప్లాన్ను రూపొందించి అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. బస్తీల్లో రోడ్ల నిర్మాణం, పార్కులు అభివృద్ధి, తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ ఆధునికీకరణ వంటి అనేక మౌలిక వసతులను కల్పించాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ చూపి హైదరాబాద్ నగరాభివృద్ధికి నిధుల కేటాయింపులు పెంచాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కవిత పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణకు రానుంది. ఈ నేపథ్యంలో కోర్టు విచారణ పట్ల ఉత్కంఠ నెలకొంది. రాచకొండ సిపి ఆదేశాల మేరకు మల్కాజ్గిరి చౌరస్తాలో ఆటో డ్రైవర్లు స్థానికులకు డ్రగ్స్ నివారణ, సైబర్ క్రైమ్ తదితర అంశాలపై పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాలకు గురికాకుండా ఉండాలంటే తెలియని మొబైల్ యాప్స్ను ఇన్స్టాల్ చేసుకోవద్దని హెచ్చరించారు. అలాగే గుర్తు తెలియని లింకులను క్లిక్ చేయవద్దని, లోన్ యాప్స్ మోసాలకు బలి కావద్దని తెలియజేశారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో భారీగా భక్తుల రద్దీ పెరిగింది. అక్షరాభ్యాసం, కుంకుమార్చన మండపాలు చిన్నారులతో కలకలలాడుతున్నాయి. అమ్మవారి దర్శనానికి రెండు గంటలకు పైగా సమయం పడుతోంది. నాగార్జున సాగర్కి పర్యాటకుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు కావడంతో ప్రజలు భారీగా తరలివస్తున్నారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి పర్యాటకులు పెద్ద సంఖ్యలో నాగార్జున సాగర్ డ్యాంకు తరలివచ్చారు. సాగర్ గేట్ల ద్వారా జాలువారే నీటిని వీక్షించారు. రిజర్వాయర్ గేట్ల నుంచి వదులుతున్న కృష్ణమ్మ అందాలను చూస్తూ పర్యాటకులు పరవశించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలోని ఇద్దరు ఉద్యోగులకు మెమోలు జారీ అయ్యాయి. టికెట్ కౌంటర్లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు ఉద్యోగులకు మెమోలు ఇచ్చారు ఈవో రమాదేవి. సకాలంలో నగదును కార్యాలయంలో అప్పగించడం లేదని ఇద్దరు ఉద్యోగులపై ఆరోపణలు ఉన్నాయి. దీనికి తోడు ఆన్లైన్ టికెట్ల అమ్మకాల లెక్కల్లోనూ అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. ఇటీవల కొంత మొత్తాన్ని జమ చేసినా ఇంకా నాలుగు లక్షల రూపాయలు జమ కాలేదని ఆలయ వర్గాల సమాచారం. ఈ విషయాన్ని ఈవో రమాదేవి దృష్టికి తీసుకెళ్లగా లెక్కలను పరిశీలించిన ఈవో ఇద్దరు ఉద్యోగులకు మెమోలను జారీ చేశారు. సిబ్బంది ఇచ్చే సమాధానాలను బట్టి వారిపై చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు ఈవో. కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. తిమ్మాపూర్ మండల కేంద్రంతో పాటు రామకృష్ణ కాలనీలో ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధుల నుంచి యాభై లక్షలతో చేపడుతున్న సీసీ రోడ్లను ప్రారంభించారు. ఎన్ఆర్ఈజీఎస్ నుండి కోటి పది లక్షలు మంజూరు కాగా డెబ్బై లక్షల పనులను పూర్తి చేసినట్లు బీజేపీ మండల అధ్యక్షులు సుకుర్తి జగదీశ్వరాచారి తెలిపారు. తిమ్మాపూర్లో పలు సమస్యలపై గ్రామస్తులు వినతిపత్రం సమర్పించారు.
బతుకమ్మ చీరల పేరిట పద్మశాలి జీవితాలతో కేటీఆర్ చెలగాటమాడాడని, రెండు వందల డెబ్బై ఐదు కోట్ల బకాయిలు పెట్టాడని సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నాయకులు అప్పులు చేస్తే సీఎం రేవంత్ రెడ్డి స్పందించి వంద కోట్ల బకాయిలు తీర్చారని తెలిపారు. సిరిసిల్ల ప్రాంత అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి దీర్ఘకాలిక ప్రణాళికతో ఉన్నారని అన్నారు. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులు శవాల మీద రాజకీయాలు చేస్తున్నారని, ఎవరైనా చనిపోతే పోస్టుమార్టంకి తీసుకెళ్లకుండా బీఆర్ఎస్ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుపట్నం ఒకటో వార్డు సత్యనారాయణపురంలో స్థల వివాదం చోటు చేసుకుంది. ఘర్షణలో స్థానికురాలు మధార్బీకి గాయాలయ్యాయి. కౌన్సిలర్ రవి కొంతమంది దాడి చేశారని, కొంతకాలంగా తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, వారి చర్యలతో భయాందోళన చెందుతున్నామని మధార్బీ ఆరోపిస్తున్నారు. ఘర్షణలో చేతిగాయంతో గాయపడిన మధార్బీకి కుటుంబ సభ్యులు ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స చేయించారు. జరిగిన ఘటనపై బాధితురాలు ఇల్లందు పోలీసులను ఆశ్రయించారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో వైద్య ఆరోగ్య శాఖ కార్యక్రమాలపైన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని పీహెచ్సీ సెంటర్లలో ఎలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా ముందుగానే ప్రివెన్షన్ ఆఫ్ డిసీజ్ కింద ప్రజలను అప్రమత్తం చేశామన్నారు. ప్రజలకు అందించేందుకు అందుబాటులో అన్ని మందులను ఉంచామన్నారు. గతంతో పోల్చుకుంటే వ్యాధుల సంఖ్య భారీగా తగ్గిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మెరుగైన సేవలను అందించేందుకు భారీగా స్టాఫ్ నర్సులను రిక్రూట్ చేసుకున్నామని చెప్పారు. పాలకొల్లు పట్టణంలో బహుజన కులాల ఉద్యమకారుడిగా పేరొందిన జానా నాగేశ్వరరావు విగ్రహాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు ఆవిష్కరించారు. జానా నాగేశ్వరరావు పోరాట స్ఫూర్తి, త్యాగం భావితరాలకు ఆదర్శమన్నారు నిమ్మల. తాను కూడా అంబేద్కర్ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చానని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తాను నిరంతరం అందుబాటులో ఉంటానని తెలిపారు. గత ప్రభుత్వం రాక్షస పాలన వల్ల బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, బీసీ కులాల అభివృద్ధి అభ్యున్నతికి కూటమి సర్కార్ ఎంతగానో కృషి చేస్తోందన్నారు నిమ్మల. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని తన ఛాంబర్లోకి అధికారికంగా వచ్చి బాధ్యతలు చేపట్టారు. అన్ని శాఖల మంత్రులు బాధ్యతలు చేపట్టిన నెల రోజుల తర్వాత బాధ్యతలు చేపట్టిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ధర్మాన్ని, దేవుడి ఆస్తులను కాపాడతానన్నారు. భక్తుల నమ్మకాన్ని కాపాడతామన్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల నుంచి అరసవెల్లి వరకు భూములు అన్యక్రాంతమయ్యాయని, వాటిని పరిశీలించి అభివృద్ధికి సంబంధించిన అంశంపై చర్చించి పలు నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. అంతరాలయంలోని అమ్మవారి ఫోటో వైరల్గా మారింది. ఫోన్తో అమ్మవారి ఫోటో తీసి సోషల్ మీడియాలో ఓ మహిళ అప్లోడ్ చేసింది. సదరు ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఘటన మొబైల్ సెక్యూరిటీ కాంట్రాక్టర్ లోపం వల్ల జరిగిందా లేక అధికారుల నిర్లక్ష్యం కారణంగా జరిగిందా అనే విషయం తేలాల్సి ఉంది. ఫోటో వైరల్పై ఇప్పటి వరకు ఆలయ ఈవో స్పందించలేదు. తమ మనోభావాలు దెబ్బతినేలా ఆలయ అధికారులు ప్రవర్తిస్తున్నారని భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విషయం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి వెళ్ళింది. దీంతో వీడియోలు తీసిన వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు జీవో జారీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకోగా రెండు మూడు రోజుల్లో బదిలీపై ఉత్తర్వులు వెలువడనున్నట్టు సమాచారం. గ్రామ సచివాలయ ఉద్యోగుల బదిలీలపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నేపథ్యంలో రేషనలైజేషన్ తెర మీదకు రావడంతో ట్రాన్స్ఫర్పై ఉత్కంఠ పెరిగింది. మరోవైపు జీరో సర్వీసెస్తో ఉద్యోగుల బదిలీకి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు వినతిపత్రం ఇచ్చాయి. దీంతో ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఆసక్తి నెలకొంది.
నామినేటెడ్ పదవుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నెల పదహారు నుంచి నామినేటెడ్ పదవులు భర్తీ చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో తొంభై కార్పొరేషన్లకు గాను నలభై వరకు భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది. పొత్తుల్లో భాగంగా సీట్లు కోల్పోయిన నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పదవులు దక్కే అవకాశం ఉంది. కూటమిలోని మూడు పార్టీల నేతలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. తుంగభద్ర డ్యాం గేటు మరమ్మతు చేసేందుకు డ్యాం అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. పంతొమ్మిదో గేటు నుంచి వృధాగా నీరు పోతుండటంతో వెంటనే ఆ గేట్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ప్రాజెక్టు నిండుకుండలా ఉండటం, ఎగువ నుంచి వరద పోటెత్తుతుండటంతో తాత్కాలిక గేటు ఏర్పాటు చేసే ప్రయత్నాలు ముందుకు సాగడం లేదు. పాత డిజైన్ కావడంతో స్టాఫ్ లాక్ గేట్ ఏర్పాటుకు ఇబ్బందులు ఎదురవుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో వీలైనంత త్వరగా నీటిని విడుదల చేసి మరమ్మతు చేపట్టాలని భావిస్తున్నారు తుంగభద్ర డ్యాం ఉన్నతాధికారులు. రాయలసీమకు తుంగభద్ర డ్యాం వరప్రదాయిని అని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు అన్నారు. తుంగభద్ర డ్యాం పంతొమ్మిదో గేటు కొట్టుకుపోవడం చాలా బాధాకరమన్నారు. తుంగభద్ర డ్యాంను సందర్శించిన కాల్వ శ్రీనివాసులు అధికారులతో చర్చించారు. టెక్నికల్ అంశాలపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. మానవ తప్పిదమైతే క్షమించరాని నేరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం నీటిని నిలిపేందుకు ప్రత్యేకంగా గేటు తయారు చేయిస్తున్నట్లు తెలిపారు. తుంగభద్ర డ్యాం పంతొమ్మిదో గేటు కొట్టుకోకపోవడంపై మంత్రి పయ్యావుల కేశవ్ ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో టీబీ డ్యాంలో పనిచేసిన సాంకేతిక నిపుణుల సహకారంతో ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తున్నామని చెప్పారు. అనంతపురం, కర్నూలు జిల్లాలకు గుండెకాయ లాంటి టీబీ డ్యాం పాత కట్టడం కావడం, ఆధునిక టెక్నాలజీ లేకపోవడం కొంత ఇబ్బందిగా మారిందని తెలిపారు. పెద్ద ఎత్తున వృధాగా పోతున్న నీటిని అరికట్టేందుకు బోర్డు అధికారులకు ఏపీ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందని చెప్పారు మంత్రి పయ్యావుల కేశవ్. కర్ణాటకలో తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోవడంపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్షించినట్టు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సీఎం ఆదేశాలతో ఘటనా స్థలానికి ఇంజనీర్ల బృందం, సెంట్రల్ డిజైన్ కమిషనర్ వెళ్లారని మంత్రి చెప్పారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని కలెక్టర్లను ఆదేశించామన్నారు నిమ్మల. విశాఖలో అగ్ని ప్రమాదం సంభవించింది. సెవెన్ హిల్స్ హాస్పిటల్లో మంటలు ఎగిసిపడ్డాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో మనుషులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆసుపత్రుల్లో తరచూ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోవడం బాధాకరమని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి అన్నారు. ఇకపై అన్ని ఆసుపత్రుల్లో ఫైర్ సేఫ్టీ పాటిస్తున్నారా లేదా అన్నది ఫైర్ అధికారులు దృష్టి సారించాలని సూచించారు. ప్రాణాలు రక్షించుకోవడానికి ఆసుపత్రులకు వస్తారని, వారిని రక్షించవలసిన బాధ్యత ఆసుపత్రి యాజమాన్యంపై ఉందని సిపి స్పష్టం చేశారు. నిర్లక్ష్యం వహిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని సిపి బాగ్చి హెచ్చరించారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంలో మాధురి ఆరోపణలు ఎదుర్కొంటున్న దివ్వెల మాధురి కారు ప్రమాదానికి గురైంది. ఆగి ఉన్న కారును మాధురి ఢీకొట్టినట్టు సమాచారం. ఘటనలో మాధురికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పలాస సమీపంలోని టోల్గేట్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. టెక్కలి నుంచి పలాస వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఆత్మహత్య యత్నానికి పాల్పడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దివ్వెల మాధురి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. దువ్వాడవాణితో తనకు ప్రాణహాని ఉందని మాధురి తెలిపారు. ఆమె వల్లే తనకు ఈ పరిస్థితి వచ్చిందని పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో పేర్కొన్నారు. దువ్వాడవాణి తనను అన్ని విధాలుగా వాడుకుని ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు.
టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద దీక్ష చేస్తున్న వాణి వద్దకు ఆమె తండ్రి రాఘవరావు వచ్చారు. తన కూతురు పరిస్థితినంతా అడిగి తెలుసుకున్నారు. తన కూతురు అల్లుడు కలిసి ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. భార్యాభర్తల గొడవల్లో వెంటనే విడాకులు మంజూరు కావన్నారు. తనపై దువ్వాడ శ్రీనివాస్ సీరియస్ అయ్యారని రాఘవరావు వెల్లడించారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన దీక్ష చేస్తున్న దువ్వాడ వాణికి ప్రజల నుంచి మద్దతు లభిస్తోంది. సొంత గ్రామం లింగాల వలస నుంచి వాణిని కలవడానికి గ్రామస్తులు క్యూ కట్టారు. శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్లడానికి గ్రామస్తులకు పర్మిషన్ లేకపోవడంతో దువ్వాడ వాణి బయటకు వచ్చి గ్రామస్తులను పలకరించారు. తమను ఆదరించిన దువ్వాడ శ్రీనివాస్ వాణిలు కలిసి ఉంటే చూడాలనుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు గ్రామస్తులు. దువ్వాడ శ్రీనివాస్ వాణి ఒకరిపై మరొకరు కేసులు నమోదు చేశారని స్థానిక సీఐ తెలిపారు. కర్ణాటక రాష్ట్రం పాండవాపూర్ తాలూకాలో కేంద్ర మంత్రి కుమారస్వామి పర్యటించారు. సీతాపూర్ గ్రామంలోని పొలాల్లో రైతులతో కలిసి వరి నాట్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. కుమారస్వామి పంచధరించి పొలాల్లోకి వెళ్లారు. రైతులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో వరి సాగుకు శ్రీకారం చుట్టామన్నారు. భూమాత రైతులకు మూలాధారమన్నారు. రైతులు సంతోషంగా వరి నాట్లు వేసి సాగు చేసుకుంటున్నారని చెప్పారు. మాండ్యా ప్రజల ఆశీస్సులతో నేడు కేంద్ర మంత్రి గ్రామంలో పర్యటిస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు కావేరీ తల్లికి ప్రత్యేక పూజలు చేసి అన్నం సమర్పించారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్లో ఉగ్రవాదుల ఏరివేత కోసం కూమింగ్ కొనసాగుతుంది. నిన్న భారత సైన్యం వాహనాన్ని టార్గెట్ చేసి ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో అనంతనాగ్ సెక్టార్లో ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య భీకర కాల్పులు చోటు చేసుకున్నాయి. కాల్పుల్లో ఇద్దరు భారత సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. తూర్పు తైమూర్ దేశ పర్యటనలో ఉన్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అరుదైన గౌరవం లభించింది. తూర్పు తైమూర్ దేశ అత్యున్నత పౌర పురస్కారం ఆర్డర్ ఆఫ్ తైమూర్ లేస్ను భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందుకున్నారు. తూర్పు తైమూర్ అధ్యక్షుడు జోస్ రామేశ్ హోర్తా ఆమెను ఈ పౌర పురస్కారంతో సత్కరించారు. సామాజిక సేవ, విద్యారంగం, మహిళల సాధికారత విభాగాల్లో ద్రౌపది ముర్ము అందించిన సేవలకు గుర్తింపుగా ఆర్డర్ ఆఫ్ తైమూర్ లేస్ట్ వచ్చిందని పేర్కొంటూ రాష్ట్రపతి భవన్ ట్విట్టర్ వేదికగా వెల్లడించింది. పశ్చిమ బెంగాల్లో వైద్యురాలి దారుణ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో రెసిడెంట్ డాక్టర్ దారుణ హత్యకు గురైంది. బాధితురాలిపై లైంగిక దాడి జరిగినట్లు పోస్టుమార్టం నివేదికలో ఇప్పటికే వెల్లడైంది. ఈ కేసులో సంజయ్ రాయ్ అనే వ్యక్తిని పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. అతడు పోలీసులకు అనుబంధ వాలంటీర్గా పనిచేస్తున్నాడని ప్రాథమిక విచారణలో తేలింది. అయితే జూనియర్ డాక్టర్ దారుణ హత్యపై రెసిడెంట్ డాక్టర్లు తీవ్రంగా స్పందించారు. సోమవారం దేశవ్యాప్తంగా కొన్ని రకాల వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు the Federation of Resident Doctors Association తెలిపింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు లేఖను పంపించింది. ఆర్జీకార్ మెడికల్ కళాశాల వైద్యులకు మద్దతుగా ఈ చర్యను చేపట్టినట్లు ప్రకటించింది. దౌర్జన్యాలకు గురైన తమ వారికి న్యాయం జరగాలని పేర్కొంది. ఈ విషయానికి రాజకీయ రంగు పులిమి ప్రతికూల కోణంలో చూడవద్దని అభ్యర్థించింది. అన్ని వర్గాల వైద్యులకు మద్దతు ఇవ్వాలని కోరింది.
బంగ్లాదేశ్లో జరిగిన తిరుగుబాటు అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందని ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. విద్యార్థుల శవాలపై అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని అమెరికా భావిస్తుందని, దానికి అంగీకరించలేక రాజీనామా చేసినట్టు ఓ న్యూస్ పేపర్కు ఇచ్చిన స్టేట్మెంట్లో వెల్లడించారు. బంగ్లాదేశ్ను ఎవరికో అద్దెకు ఇచ్చు అప్పగించో అధికారంలోకి రావాలని తాను కోరుకోలేదన్నారు. ఈ ఏడాది మే నెలలో హసీనా ఓ కీలక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి ఒక దేశానికి అనుమతిస్తే తన ఎన్నిక సాఫీగా జరిగేటట్లు చేస్తానని ఆఫర్ ఇచ్చిందని దాని సారాంశమని, అయితే ఇది చూడటానికి ఒక దేశాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపిస్తుందని, కానీ ఆ దేశ లక్ష్యం అది కాదు, అది ఎక్కడికి వెళుతుందో తనకు తెలుసునని హసీనా ఆ దేశం ఇచ్చిన ఆఫర్ను సున్నితంగా తిరస్కరించినట్లు వెల్లడించారు. కానీ ఆనాటి నుంచి హసీనా ప్రభుత్వం ఎక్కువ రోజులు అధికారంలో ఉండదనే ప్రచారం మొదలైంది. ఇందులో భాగంగానే అల్లర్లు చెలరేగాయని అనుమానిస్తున్నామన్నారు. ఆ ఆఫర్ ఇచ్చిన దేశం అమెరికానే అయి ఉంటుందని ప్రచారం జోరుగా సాగుతోంది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడికి వ్యతిరేకంగా నిరసనల వెల్లువ కొనసాగుతుంది. పలు దేశాల్లో హిందువులు బంగ్లాదేశ్లో దాడులు ఆపాలంటూ నిరసనలకు దిగారు. U K parliament, America White House ముందు పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేశారు. అమెరికాలోని వైట్ హౌస్ ముందు నిరసనలు చేపట్టిన ఇండో అమెరికన్లు, హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు save Hindus, Hindus lives matter అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. తమ సంస్థపై America short seller Hindenburg research చేసిన తాజా ఆరోపణలను అదానీ గ్రూప్ తీవ్రంగా ఖండించింది. అవన్నీ కుట్రపూరితంగా చేస్తున్నవని కొట్టిపారేసింది. వ్యక్తిగత లాభం కోసం సమాచారాన్ని వక్రీకరిస్తూ మదుపరులను తప్పుదోవ పట్టించేందుకు యత్నిస్తోందని తెలిపింది. హిండెన్బర్గ్ తాజాగా ఆరోపించిన అంశంపై అదానీ గ్రూప్ కంపెనీ అధికార ప్రతినిధి ఓ ప్రకటన విడుదల చేశారు. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై ఇప్పటికే సమగ్ర దర్యాప్తు జరిగినట్లు అదానీ గ్రూప్ పేర్కొంది. అవన్నీ నిరాధారమైనవని తేలిందని తెలిపింది. సుప్రీంకోర్టు సైతం క్లీన్ చిట్ ఇచ్చినట్లు పేర్కొంది. అయినప్పటికీ హిండెన్బర్గ్ పాత వాదనలను పదే పదే వల్లవేస్తుందని స్టాక్ ఎక్స్చేంజీలకు ఇచ్చిన సమాచారంలో అదానీ గ్రూప్ ప్రతినిధి తెలిపారు. తమ విదేశీ కంపెనీల కార్యకలాపాలు పారదర్శకంగా సాగుతున్నాయని వివరించారు. వాటికి సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు ప్రజల ముందుంచుతున్నామని చెప్పారు. తమ కంపెనీలకు ఏ వ్యక్తితోనూ వాణిజ్య సంబంధాలు లేవంటూ పరోక్షంగా మదుపురిని ఉద్దేశించి తెలిపారు. తమ వ్యాపారాలన్నీ చట్టాలకు లోబడి సాగుతున్నాయన్నారు. అందుకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు బహిర్గతం చేస్తూ పారదర్శకంగా ముందుకెళ్తున్నామని అధికార ప్రతినిధి పేర్కొన్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న సూపర్ ఫాస్ట్ ఫిఫ్టీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.